దురాశా-భూయిష్ఠే దురధిప-గృహద్వార-ఘటకే దురంతే సంసారే దురితనిలయే దుఃఖజనకే మదాయాసం కిం న వ్యవనయసి కస్యోపకృతయే పదేయం ప్రీతిశ్చేత్తవ వదేయం ప్రీతిశ్చేత్తవ శివకృతార్థాః ఖలు వయం. శివ, దురాశతో నిండింది, దుష్టులైన ప్రభువుల ద్వారములందు నిలబడేటట్లు చేసేది, అసౌకర్యమైనది, అంతములేనిది, పాపములకు నిలయమైనది, దుఃఖాన్ని కలిగించేది అయిన సంసారమునందు పడి ఉన్న నా కష్టాన్ని నీవు ఎందుకు తొలగింపవు? బ్రహ్మదేవుడికి ఉపకారం చేయడానికా? ఇది నీకు ప్రీతికరమైనట్లయితే మేము కూడా కృతార్థులం అవుతాము. నీ ప్రీతియే మాకు ధన్యత చేకూరుస్తుందని భావం. నమః పార్వతీ.